Welcome back to TEJA Media, the voice of truth. Today, we have an exciting show lined up for you. Don't forget to hit that subscribe button.
గాఢనిద్రలో ఉన్నప్పుడు హఠాత్తుగా సైరన్ మోతలు. ఆకాశం వైపు చూస్తే వేల సంఖ్యలో రాకెట్లు మీ నగరం మీదకు దూసుకు వస్తున్నాయి. మామూలుగా అయితే అది పెను విధ్వంసం సృష్టించాలి. కానీ ఆశ్చర్యకరంగా ఆ రాకెట్లన్నీ నేలని తాకకముందే గాలిలోనే పేలిపోతున్నాయి. మీ నగరాన్ని ఏదో అదృష్టశక్తి కాపాడుతున్నట్టు అనిపిస్తుంది కదూ? అదే ఇజ్రాయెల్ యొక్క బ్రహ్మాస్త్రం, ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన రక్షణ వ్యవస్థ Iron Dome. అసలు ఈ Iron Dome Technology ఎలా పనిచేస్తుంది? దీని వెనక ఉన్న అసలు రహస్యం ఏమిటి? ఈ వీడియోలో తెలుసుకుందాం. Iron Dome పేరు వినగానే ఏదో ఇనుముతో కట్టిన గోడ అనుకోవద్దు. ఇదొక అత్యాధునికమైన Air Defense System. అంటే గాలిలో నుండే దాడులను తిప్పికొట్టే వ్యవస్థ అన్నమాట. పగలు, రాత్రి, వాన, మంచు ఇలా వాతావరణం ఎలా ఉన్నా ఇది పనిచేస్తుంది. శత్రువుల నుండి వచ్చే చిన్నపాటి మోర్టార్ బాంబుల నుండి పెద్ద పెద్ద క్రూయిజ్ క్షిపణుల వరకు వేటినైనా సరే క్షణాల్లో గుర్తించి గాలిలోనే తునాతునకలు చేయడం దీని స్పెషాలిటీ. దీనిని ఇజ్రాయిల్కి చెందిన రాఫెల్ అడ్వాన్స్డ్ డిఫెన్స్ సిస్టమ్స్ అనే సంస్థ తయారుచేసింది. అసలు ఇది ఇంత ఖచ్చితంగా ఎలా పనిచేస్తుంది? దీని పనితీరును సింపుల్గా మూడు ముక్కల్లో చెప్పుకోవచ్చు. మొదటిది రాడార్. ఇది ఐరన్ డోమ్కి కళ్ళులాంటిది. శత్రువు రాకెట్ ప్రయోగించిన మిల్లీ సెకండ్లలోనే ఈ రాడార్ దాన్ని గుర్తిస్తుంది. రెండవది కంట్రోల్ సిస్టమ్. ఇది దీని మెదడు. రాడార్ గుర్తించిన ఆ రాకెట్ ఎంత స్పీడ్తో వస్తోంది, అది ఎక్కడ పడబోతోంది అనేది ఇది లెక్కలు వేస్తుంది. ఇక్కడే అసలైన మ్యాజిక్ ఉంది. ఒకవేళ శత్రువు వేసిన రాకెట్ జనాలు లేని ఖాళీ ప్రదేశంలోనో సముద్రంలోనో పడుతుందని తెలిస్తే Iron Dome దానిని పట్టించుకోదు, వదిలేస్తుంది. కాని అది జనావాసాల మీద పడుతుందని తెలిస్తే మాత్రం వెంటనే అలర్ట్ అవుతుంది. మూడవది లాంచర్. ఇది Iron Dome యొక్క చెయ్యి. కంట్రోల్ రూమ్ నుండి సిగ్నల్ రాగానే ఇందులో నుండి తామిర్ అనే ఒక ఇంటర్సెప్టర్ మిసైల్ నిప్పులు చిమ్ముకుంటూ పైకి లేస్తుంది. అది నేరుగా వెళ్లి శత్రువు రాకెట్ను గాలిలోనే ఢీకొట్టి పేల్చేస్తుంది. దీని సక్సెస్ రేటెంతో తెలుసా? సుమారు తొంభై శాతం. అంటే పది రాకెట్లు వస్తే తొమ్మిదింటిని ఇది ఖచ్చితంగా అడ్డుకుంటుంది. కానీ దీనికి అయ్యే ఖర్చు వింటే మైండ్ బ్లాక్ అవుతుంది. శత్రువులు వాడే నాటు రాకెట్ ఖర్చు కేవలం కొన్ని వందల డాలర్లు ఉంటే, దాన్ని పేల్చడానికి Iron Dome వాడే ఒక్క మిసైల్ ఖర్చు సుమారు యాభై వేల డాలర్లు. అంటే మన ఇండియన్ కరెన్సీలో దాదాపు నలభై లక్షల రూపాయలు. అయినా సరే డబ్బులు ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు, కాని పోయిన ప్రాణాలను తిరిగి తేలేం కదా. అందుకే ఇజ్రాయిల్ అంత ఖర్చుపెట్టి మరీ తమ పౌరులను కాపాడుకుంటోంది.
టెక్నాలజీ మనుషుల ప్రాణాలను ఎలా కాపాడుతుందో చెప్పడానికి Iron Dome ఒక నిదర్శనం. దీనిపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. ఈ సమాచారం నచ్చితే లైక్ చేసి మన TEJA MEDIA ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.